శాలకప్పుడు వాడు ఏం మీకు ఇచ్చేది లేదు నిజంగా.
వచ్చినప్పుడు కొంచెం అట్లా ఇదే ఉండాలి అందరికీ. ఇక్కడ
అదే ముప్పై లక్షలు శాంక్షన్ కాకముందు ఈయన గోకుల్ ట్రస్ట్ అని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
వాళ్ళు
ఒక యాభై లక్షలు కావాలని ఆ బొమ్మకల్లా బిల్డింగ్ కడదా అని తిరిగింది చాలా రోజులు. రెండు మూడేళ్ళు తిరగంగా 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 రఘువీర్ రెడ్డి ఉండి అన్నాడు అంటే ఒకసారి ఆ బై ఎలక్షన్ టైంలో ఈ యాభై సంఖ్య బాగున్నది అంటున్నావు కదా, మరి ఎన్ని ఉన్నా లిస్ట్ పట్టుకురాపో, మొన్న ముప్పై యాభై లక్షలు ఇప్పిస్తా అని చెప్పిండు అన్న.
ఈయన ఓన్గా
అన్నాకనే ఆయన ఏం చేసిండు, వాళ్ళ లిస్ట్ పట్టుకుపోయి అక్కడ ఇచ్చిండు. ఇయ్యగానే ముప్పై లక్షలు శాంక్షన్ చేసిండు. శాంక్షన్ చేసిన రఘువీర్ రెడ్డి దిక్కి చిలంపల్లి రమేష్ కుమార్ అప్పుడు స్టేట్ జనరల్ సెక్రటరీ, ఈయన ఒక టచ్లు ఉంటుండే అటు సెక్రటరియట్కు అటు ఇటు ఉండగా ఆ రఘువీర్ రెడ్డి దగ్గర చూసిండు అంటే కరీంనగర్ జిల్లా యాదవ సంఘానికి ముప్పై లక్షలని శాంక్షన్ అయింది అక్కడ. ఆ లెటర్ చూసి ఈయన ఏం చేసిండంటే అప్పుడప్పుడే తయారు చేసి ఇచ్చి ఇక మాకు కూడా కావాలి మరి కురుమలు గొల్లలకి ఇచ్చినప్పుడు కురుమలకి ఇవ్వాలి కదా అని ఆ లెటర్ తయారు చేసి ఇక ఈయన అంటే ఆయన వర్షన్ ఏంటంటే అప్పుడు ముప్పై లక్షలు ఇవ్వాలంటే ట్రస్ట్ రిజిస్ట్రేషన్ కావాలి, మన
అదే
సంఘానికి ఇస్తాను అని అని లేదు కే అన్న.
సంఘానికి లేదు, అక్కడ వాళ్ళకు ఉన్నది కాబట్టి ముప్పై లక్షలు ఓకే అయినాయి, మనది లేదు కాబట్టి ట్రస్ట్ రిజిస్ట్రేషన్ మనకు స్టేట్ ఉన్నది, ఆ స్టేట్ ట్రస్ట్ మీద అవే బైలాస్ పెట్టి శాంక్షన్ చేయించింది అంతే. ఇక దాంతో రఘురెడ్డి దగ్గరికి డైరెక్ట్ పట్టుకుపోయి అక్కడ మినిస్టర్ సీఎం దగ్గరికి పోయి ఈ అన్నకి రెండు ఫైళ్ళు ఉంటే ఒకటి మిస్ అయింది, ఒకటే శాంక్షన్ అయింది, రెండు ఇయర్ అంటే రెండు సంతకం పెట్టినారు. అట్లా ముప్పై ముప్పై అరవై లక్షలు వచ్చినాయి. అంటే అప్పుడు ఇక ఇక అంతా తుంగనే ఉండే, అంత బురదనే ఉండే. ఆ టైంలో మనం మన ఇక్కడ మన టూ టౌన్ పోలీస్ స్టేషన్ జాగా ఉండే కదా, ఆ ఇరవై గుంటలు కబ్జా అయిపోయింది. ఇంకా వెనక ఇంక ఇరవై ఇంకా పంతొమ్మిది గుంటలు ఉండాలి జాగా. నాకు అందులో కూడా అన్ని పాత పనులు పెట్టిర్రు. అటు అయోధ్య రామిరెడ్డి జరిగిండు, మధ్యకి మోరు కట్టిర్రు. అటు ఇంత ఇంత ఇంకా పది పదిహేను గుంటలు వెళ్తుంది అందులో ఉన్నది వెనక దిక్కు, కనీసం అందులో కట్టుకుందాం అని అప్పుడు మినిస్టర్ సత్యనారాయణ రావు ఉంటే ఆయన దగ్గరికి పోయి అడిగినాం మేము, అరే మన సునీల్ రావు ఏరియా కార్పొరేటర్ కదా, ఇక వాడిని కలువురి నేను చెప్తా పోయిరా అన్నాడు అనుకో. ఆడికి అయ్యేసరికి అంటే దాని ఆ ఇష్యూలో కూడా రఘువీర్ రెడ్డి ఇక్కడ కలెక్టర్తో మాట్లాడిండు. మాట్లాడితే అది ఆల్రెడీ అయిపోయింది కదా, ఎక్కువ హైకోర్టులో కేసు ఉంది కాబట్టి అక్కడ చేయరాదు, ఇది కట్టరాదు అన్నాక మరి ఎక్కడ ఎక్కడ అనేసరికి అక్కడ బొమ్మకల్
కేసు నడుస్తుంది, కేసు ఉన్నది.
అదే అది ఉన్నది మల్లన్న సాగర్ ఉన్నది.
లక్ష్మీ నగర్లో కట్టరా అనుకున్నాడు. ఆయన కూడా ఇటే వచ్చి ఇక్కడ చెరుపది గుంటలో వేసినప్పుడు
రమేష్ సార్.
కలెక్టరు అప్పుడు గవర్నమెంట్ పైన కట్టింది కూడా పదకొండు రూపాయలు ఉన్నది.
మళ్ళీ ఇప్పుడు మన మలేషన మలేషన్ ఇప్పుడు మన లాస్ట్కి ఎందుకు వచ్చినాయంటే ఇప్పుడు mayor D Shankar mayor first గంగపుత్రలో పెట్టుకున్నాడు. ఇక అలాగ నాయ బ్రాహ్మణులు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి రెండోది పెట్టిండు, అటు మూడోది మనకి కూడా అంటే మనం సాఫ్ చేసినప్పుడు ఇది ఇటు అది అటు ఉండే అసలు. ఇక నచ్చే దాంట్లో ఇక ఇట్లా అటు ఇటు అయినాయి కానీ అది అటు ఇది ఇటు ఉండే అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో.
మన అడగకుండే
వాళ్ళు పెద్దలు కదా, గుర్రం పెద్దలు మన కదా.
అయినాక ఇక అలా అలా ప్రాసెస్ అంతా అట్లే ఉండే. అసలు మోకం ఎందుకు వచ్చారు మనది ఇటు వచ్చింది అటు అయింది. ఒక్కొక్కరు అంటే పది గుంటలు పదిహేను పదిహేను మనకి అక్కడ దాకా పోయింది అప్పుడు. అంటే పదిహేను పదిహేను గుంటలు కబ్జాలు ఉండేది అన్నాడు. పదిహేను సరికి అన్నిటి ఒత్తుకొచ్చినాయి మళ్ళీ
ఇది పదిహేను ఎప్పుడు ఇది?
అది
పది పది.
పదే ఇక అంటే కబ్జాలు ఇట్లా పెట్టుకున్నప్పుడు పదిహేను పదిహేను అక్కడ దాకా పోయింది అన్నట్టు.
పది కాచింది లాస్ట్.
ఆహా.
పోయినాక అక్కడ ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో ఆడ ఒక నయీం అనికినే గల బిల్డింగ్కి అడ్డం వచ్చింది. ఇప్పుడు అలా విలేకరులకు ఇచ్చిర్రు ఆ టైంలో. ఇక్కడ అందరికీ
నయ్యమంటే కరెక్ట్ అంతే నయమని
నయీం అని ఒక రిపోర్టర్ ఉంటే ఇప్పుడు రెండు ఈ రెండు గుంటల జాగా ఆయనకే ఉన్నది ఇప్పుడు.
నల్లగా ఉంటాడు కదా.
దొడ్డు
ఇక ఇక ఒక బిల్డింగ్ ఉందా, దాని ముందటి జాగా ఆయనదే కాదా?
వెంకటేశ్వరుడు.
ఒక బిల్డింగ్ కనబడుతుంది చూడు, మేర సంఘమే.
వాడు మంచి మంచి రిపోర్టర్, మంచి సంపాదన ఉన్నది.
గిదా అది అక్కడ దాకా.
ఇక్కడ ముందట రెండు గుంటల జాగాలు వేసుకున్నాడు ఆయన.
కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ వర్క్ చేస్తాడు కదా.
ఆ, పక్క నుండి ఇక వాళ్ళు గేటు పెట్టుకుని అది వెనక కట్టుకోరు.
ఈటల రాజేందర్.